చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఈయన రష్యా వెళ్ళాడు. ఎప్పుడు మార్చి నెల 21, 22వ తారీఖు ఇతను మాస్కోలో ఉన్నాడు. ఇతను ఎందుకు వెళ్ళాడు అన్నప్పుడు అందరూ ఎలా అనుకున్నారు, రష్యాకు యుక్రెయిన్ మధ్య యుద్ధము జరుగుతుంది కదా, సో దానికి ఒక సొల్యూషన్ చెప్పడానికి ఇతను వ్లాదిమిర్ పుతిన్ని కలవడానికి వెళ్ళాడు అని చెప్పి మీకు కథనాలు. కానీ విచిత్రం ఏంటో చెప్పమంటారా ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు వార్తలు వస్తున్నాయి మనకు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వస్తున్న రిపోర్ట్స్, మీకు చైనా వాళ్ళు లిటరల్గా ఏడుస్తున్నారండి. జీ జిన్పింగ్ అయితే అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. నీదంతా కూడా ఒక పాలన, నువ్వంతా ఒక నాయకుడువా అని చెప్పి స్వయంగా చైనా కమ్యూనిస్టు పార్టీ యొక్క సీనియర్ నాయకులు వీళ్ళందరూ చీకొడుతున్నారు. అంటే ఇతను మార్చి నెల వెళ్ళినప్పుడు వ్లాదిమిర్ పుతిన్ ఇతన్ని పిలిచి ఏం మాట్లాడాడు అంటే, మా కేజీబీ యొక్క గూఢాచారులు వీళ్ళందరూ ఇవాళ చైనాలో ఉన్నారు. అంటే ఒక కేజీబీ అనండి, అలాగే CIA అనండి, మన రా ఏజెంట్లు, మోసాద్ ఏజెంట్లు ఎక్కడ ఉంటారు, వీళ్ళు ఏమేం పనులు చేస్తూ ఉంటారు, తరువాత వీళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటారు ఎవరికి ఎప్పుడూ తెలియదు. ఒక 6 నెలల తరువాత, అందుకన్నా మార్చి నెల జీ జిన్పింగ్ వ్లాదిమిర్ పుతిన్ కలిసినప్పుడు పుతిన్ గారు జీ జిన్పింగ్కి ఏం చెప్పారు, ఇదే చాలా చాలా ముఖ్యం. మా కేజీబీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము అమెరికా వాళ్ళ స్పై ఏజెంట్లు అంటే CIA ఏజెంట్లు, సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, సో దీనికి సంబంధించిన ఏజెంట్లు మీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో నిండిపోయి ఉన్నారు. సో ఇలా చెప్పేటప్పటికి ఒక్కసారి జీ జిన్పింగ్కి అర్థం కాలేదు. ఈ వార్త ఎంతలాగా అమెరికాలో స్ప్రెడ్ అయిపోయింది అంటే, మీకు CIA యొక్క హెడ్ మీకు విలియం బర్న్స్ అంటారు, అతను ఓపెన్గా చెప్తున్నాడు. ఓపెన్గా ఏమంటున్నాడు అంటే, చైనా వైపు నుంచి చాలా పెద్ద రెసిస్టెన్స్ వచ్చిందండి, అంటే మా CIA ఏజెంట్లు రిక్రూట్ అవుతున్నారు, మీకు చైనాలో ఎక్కడికక్కడ వాళ్ళు నిండిపోతున్నారు. ఇది తెలిసి చైనా వాళ్ళు మమ్మల్ని ఆపాలి అనే ప్రయత్నాలు చేశారు, కానీ వాళ్ళు ఆ పనులు చెయ్యలేకపోయారు, మా దగ్గర ఓడిపోయారు. ఇవాళ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో మా CIA ఏజెంట్లు చేరిపోయారు. అంటే మీకు చూడండి, ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు రష్యా, ఇంకొక వైపు చైనా. సో వీళ్ళ మధ్య జరుగుతున్న ఈ ఆధిపత్య పోరు, అమెరికా వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు మీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో మా CIA ఏజెంట్లు ఉన్నారని. ఈ వివరాలు ఎవరు చెప్తున్నారు? వ్లాదిమిర్ పుతిన్ గారు జీ జిన్పింగ్కి చెప్తున్నాడు. ఇతను తెల్లబోయాడు, ఏంటి మా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో CIA ఏజెంట్లా? ఎవరు? ముందు వెళ్ళి కనుక్కోరా, అందుకే నిన్ను రమ్మన్నాను, నాకు చాలా పకడ్బందీ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్, నేను చెప్పానని ఎప్పుడు ప్రపంచానికి చెప్పకు. ఎందుకు? మీకు ఈ గ్రూపులో భారత్కు చెందిన రా ఏజెంట్లు కూడా చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు. మీరు ఈ మార్చి నెల నుంచి గమనించారు అనుకోండి, ఇండియాకు సంబంధించిన ఎంతోమంది మీడియా మిత్రులు, మీడియా పర్సన్స్ను మీకు చైనా వాళ్ళు బాయ్కాట్ చేయడము, ఇమీడియట్గా మీరు ఇండియా వెళ్ళిపోండి, మీ వీసాస్ను మేము రెన్యువల్ చెయ్యము, మళ్ళీ మీరు చైనాలోకి రాకండి, ఇదంతా వీళ్ళు ఇచ్చిన హెచ్చరికలు. ఎందుకు ఇచ్చారు? ఏంటి అంత పెద్ద విషయం జరిగిందంటే ఇదేనండి. సో ఇదే జరిగింది, ఇవాళ ఈ వార్తలు బయటకు వస్తున్నాయి. దాంతో చూడండి, క్వీన్ గ్యాంగ్ అని అంటారు. ఈ క్వీన్ గ్యాంగ్ అనబడే వ్యక్తి మీకు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో యువ నాయకుడు అండి. అంటే మీకు బైపాస్ చేశాడు, చాలామంది సీనియర్ నాయకులను దాటుకొని ఇతను చైనా యొక్క ఫారిన్ మినిస్టర్గా మీకు నియమితమయ్యాడు. ఇతని మీద జీ జిన్పింగ్కి విపరీతమైన హోప్స్. మీకు వాళ్ళ సెంట్రల్ కమిటీ అంటే ఏంటి, 200 మంది అతి శక్తివంతమైన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ నాయకులు ఉండే ఒక గ్రూప్, అందులో ఇతనే చాలా చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. సో ఇతని మీద వీళ్ళ దృష్టి అంటే పుతిన్ గారు క్వీన్ గ్యాంగ్ను గమనించు అని చెప్పి ఈయన ఒక హింట్ ఇచ్చి ఉంటాడు. సో ఫైనల్గా తేలింది ఏమిటి అంటే ఈ క్వీన్ గ్యాంగ్ అనబడే ఈ ఫారిన్ మినిస్టర్ ఆగస్టు నెల సడన్గా పదవి నుంచి తీయబడ్డాడు. అంటే ఈయన్ని రిమూవ్ చేశారు. తరువాత ఇతను ఏమయ్యాడో ఎవరికి తెలీదు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వర్గాలు ఏం చెప్తున్నారంటే ఇతన్ని ఆల్రెడీ వీళ్ళు చంపేశారు అని. కానీ రష్యా యొక్క టాస్ ఏజెన్సీ ఏం చెప్తుందంటే లేదు లేదు, ఇతన్ని వీళ్ళు జైల్లో పెట్టారు, ఇతనితో ఇంకా వీళ్ళకి చాలా పని ఉందని. ఈ క్వీన్ గ్యాంగ్ అనబడే ఫారిన్ మినిస్టర్ ఇతను సిఐఏకి అమ్ముడు పోయాడు. అమ్ముడు పోవడం కాదు ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంటే మీకు చైనా వాడు దొంగ అంటే అమెరికా వాడు గజ దొంగ. కాబట్టి వాడు ఏం చేసినా వీడి యొక్క ఆ సర్వీలెన్స్లోనే ఉంటాడు. ఈ క్వీన్ గ్యాంగ్ అనబడే ఫారిన్ మినిస్టర్ హనీ ట్రాప్లో పడ్డాడు. అంటే ఒక న్యూస్ రిపోర్టర్ని వాడి ఆవిడ ద్వారా క్వీన్ గ్యాంగ్ యొక్క అతి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, ఇతను చాలా చాలా పెద్ద సీక్రెట్స్ని ఏదైతే అనుకున్నాడో దానినంతా కూడా మెల్లమెల్లగా సిఐఏ వాళ్ళు బయట పెట్టడం మొదలుపెట్టారు. దాంతో ఈ మహిళ, ఈ టీవీ యాంకర్, ఈవిడ మీకు జైలుకు వెళ్ళింది, క్వీన్ గ్యాంగ్ కూడా జైల్లో ఉన్నాడు. ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ క్వీన్ గ్యాంగ్ అని వీళ్ళు ఇలాగ అడుగుతారు కదా, అతన్ని ఇంట్రాగేట్ చేస్తారు కదా, ఇతను ఒక నలుగురు నాయకుల పేర్లు చెప్పాడు. వీళ్ళు ఎవరు అంటే మీకు రాకెట్ ఫోర్స్కి చెందిన వాళ్ళండి. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క యుఎస్పి ఉంటుంది, యూనిక్ సెల్లింగ్ ప్రపోర్షన్ అంటారు. ఇప్పుడు ఇండియా అన్నారు అనుకోండి, మన ఎయిర్ ఫోర్స్ గురించి మనం ఎప్పుడు గొప్పగా చెప్పుకుంటాం. అలాగా చైనా వాడు తన రాకెట్ ఫోర్స్ గురించి మాట్లాడతాడు.
ఈ రాకెట్ ఫోర్సులో ఉండే అతి ముఖ్యమైన నలుగురు నాయకులు వీళ్ళు సిఐఏకి అమ్ముడు పోయారు. అంటే ఏంటి, వీళ్ళ దగ్గర ఉండే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిజైల్స్, అలాగే స్పేస్ ప్రోగ్రామ్కి సంబంధించిన ఎన్నో టెక్నికల్ డీటెయిల్స్, డేటాలు, అనాలిసిస్లు, ప్రోటోటైప్స్, కొన్ని మిజైళ్ల బ్లూ ప్రింట్స్, ఇదంతా కూడా వీళ్ళు తీసుకువెళ్ళి అమెరికా యొక్క డిఫెన్స్ డిపార్ట్మెంట్కి అందజేశారు. డబ్బు తీసుకొని అందజేశారు. ఇందులో మనము చూడాల్సిన విషయము, జీ జిన్పింగ్ అంటే వీళ్ళు ఎవరికీ కూడా ఎటువంటి ఇష్టము లేదు, పరమ దరిద్రమైన పాలన ఇతనిది, ఇతనిది మిస్రులని వీళ్ళందరూ నమ్మారు కాబట్టే వీళ్ళు అమెరికాకు అమ్ముడుపోయారు. సో ఒక్కసారిగా మీకు ఈ రాకెట్ ఫోర్స్కి సంబంధించిన అధికారులు ఇంత ఇంపార్టెంట్, ఇంత క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ని అమెరికాకు ఇవ్వడంతో ఒక్కసారి జీ జిన్పింగ్ డీలా పడిపోయాడు. ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టండి అన్నాడు. ఏకంగా 70 మంది రాకెట్ ఫోర్స్కి సంబంధించిన అధికారులు ఇవాళ లిటరల్గా దొరికిపోయారు. వాళ్ళని వాళ్ళ పదవుల్లో నుంచి తీసేశారు. లిటరల్గా వీళ్ళందరినీ తీసుకువెళ్ళి ఇవాళ వీళ్ళు జైళ్ళలో పెట్టేశారు. ఇక్కడ అసలు ప్రాబ్లం ఏంటో చెప్పమంటారా? ఒక్కసారిగా మీ ప్రోటోటైప్, దానికి సంబంధించిన టెక్నికల్ డీటెయిల్స్, డేటా అంతా కూడా బయటికి వచ్చిన తరువాత ఎవరైనా కూడా ఈ సిస్టమ్స్ మీద, అంటే హార్డ్వేర్ అనండి, సాఫ్ట్వేర్ అండి, వీటిని మీరు హ్యాక్ చేయగలరు. కాబట్టి ఈ హ్యాకింగ్ నుంచి తప్పించుకోవాలి అంటే మీరు లిటరల్గా కొత్త రకమైన పరికరాలు, కొత్త రకమైన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అనేది మీరు అందులో డిప్లాయ్ చేయాలి, ఫిట్ చేయాలి. ఇది చెయ్యడము అంత ఈజీ కాదు. 70 మంది టెక్నికల్ స్టాఫ్ రాకెట్ ఫోర్స్ నుంచి వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు అంటే మళ్ళీ రీప్లేస్మెంట్ ఉంటుంది చూసారా, వెరీ వెరీ డిఫికల్ట్. సో అలాంటి ఒక క్లిష్టమైన పరిస్థితిలో ఇవాళ చైనా ఉంది. మరి ఇప్పుడు తైవాన్ మీద వీళ్ళు ఇన్వేడ్ చేస్తారని ఎన్నో వీడియోస్లో మనమే మాట్లాడాం. ఎందుకు ఇదే ఆగిపోయింది? మీరు చూసారనుకోండి, మార్చి నెల నుంచి చైనా వాడు ఇదే మాట్లాడుతున్నాడు, తైవాన్ మీద మా దండయాత్ర ఉంటుంది అంటున్నాడు, కానీ చెయ్యలేకపోతున్నాడు. ఇవాళ చేసే ఛాన్సే లేదు అని చెప్తున్నారు. ఎందుకు? ఆ రాకెట్ ఫోర్స్ మొత్తము కూడా ఒక కరప్షన్లో చిక్కుకుపోయి ఉంది. ఇంకా కూడా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. CIA దగ్గర వీళ్ళ యొక్క అతి ముఖ్యమైన documents, files, information, data analysis మొత్తము కూడా అమెరికా వాడి దగ్గర ఉండడంతో చైనాకు ఇవాళ ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇలాంటి ఒక గొప్ప ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు? రష్యాలో కూర్చొని ఉండే వ్లాదిమిర్ పుతిన్. నాకు వచ్చిన ఈ డాక్యుమెంట్స్ చూడరా, నా దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ చూడు, ఇది నీ దేశములో మీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో జరిగిన కరప్షన్, ఇప్పుడైనా వెళ్ళి సరిదిద్దుకో అని చెప్పి పుతిన్ చెప్పడముతో మళ్ళీ జీ జిన్పింగ్ హుటాహుటిగా చైనా వచ్చి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి బాబోయ్ సర్వము కోల్పోయాము. చూడండి ఎంత పెద్ద విషయము. మార్చి నుంచి డిసెంబర్ వరకు మీరు గమనించారనుకోండి, చైనాలో ఒక పెను తుఫాను వచ్చిందని చెప్పి చెప్పాలి. ఆల్రెడీ ఎన్నో కష్టాల్లో ఉన్నారు. ఇవాళ ఇలాంటి ఒక కష్టం కూడా చైనాకు రావడంతో, అంటే నువ్వు ప్రపంచాన్నే ముంచేద్దాం అనుకున్నావు, నువ్వు ఒక గొయ్యి తవ్వేవు, ఆ గోతిలో నువ్వే పడ్డావు, ఇప్పుడు నువ్వు బయటపడలేక సతమతం అవుతున్నావు. ఇదే వాస్తవము. మరి దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.